ఈరోజు మహానుభావుడు ఎన్టీఆర్ గారి యొక్క వర్ధంతి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది.
ఇక్కడ నుంచొని ఉపయోగం లేదు. కటింగ్ మేడం గారు మేడం గారు దాటి రాదు.
ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు వారికి గుర్తింపించేటువంటి వ్యక్తి మన ఎన్టీఆర్ గారు. ఆయన ఎన్నో మార్పులు తీసుకొచ్చి ఉండడానికి ఇల్లు, తినడానికి కూడు, కట్టుకోవడానికి బట్ట అనే నినాదంతో అధికారంలోకి వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి పెట్టినటువంటి వ్యక్తి, సంక్షేమానికి మొట్టమొదట తెలుగు రాష్ట్రాల్లో నిర్వచనం చెప్పినటువంటి వ్యక్తి మహానుభావుడు ఎన్టీఆర్. అదేవిధంగా వెనకబడిన వర్గాలకి, మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చి నిజమైన స్వతంత్రం ఇచ్చినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆయన ఎప్పటికీ కూడా ఎవరూ కూడా మరవలేరు. ఎన్నో త్యాగాలు చేశాడు. మరి ఎక్కడో ఉన్నటువంటి తాలూకా వ్యవస్థను తీసి మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు చేరువలో మరి ఏ పనైనా ఈజీగా ఒక పది కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లలోనే వెళ్ళి ఎంఆర్ఓ కనపడేలాగా ఎంఆర్ఓ చేత పనిచేయించుకునే విధానం తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆయన్ని ఎప్పటికీ మరణం. సొసైటీల్లో సింగిల్ విండో వ్యవస్థను కూడా తీసుకురావడం కానీ ఇవన్నీ గొప్ప కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఆ మహానుభావుడి యొక్క త్యాగాల్ని, ఈ పోరాటాలను కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏకైక వ్యక్తిగా పోరాడి ఇందిరాగాంధీని ఎదిరించినటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యాన్ని కూడీ చేస్తే కూడా ఏ రాష్ట్రంలో జరగని విధంగా తిరిగి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసిన ఘనత కూడా మన రాష్ట్రంలో దక్కింది. ఈ విధంగా ఎన్టీఆర్ గారి యొక్క సేవలు ఎప్పుడు కూడా మరం. అసలు అంబేద్కర్ యొక్క రాజ్యాంగానికి సరైనటువంటి నిర్వచనం ఇచ్చినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఈనాడు అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు కూడా పరిపాలన చేస్తూ పేదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రంలో కొన్ని వేల కోట్లు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుచేత ప్రజలు ఎప్పుడు కూడా తెలుగుదేశాన్ని, ఎన్టీఆర్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా మరవరాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈవేళ మన పాలకొల్లు నియోజకవర్గంలో ఘనంగా ఆయనకి ఒక రక్తదాన శిబిరాలు కానీ ఆయనకి నివాళులు అర్పించడం కానీ మా కార్యకర్తలందరూ కూడా ముందున్నందుకు మేము వారందరినీ కూడా అభినందిస్తూ ఈ యొక్క ఎన్టీఆర్ గారిని వర్ధంతిని ఘనంగా జరుపుకునే అవకాశం మా అందరికీ దక్కిందని సందర్భంగా తెలియజేస్తున్నాం.